రథసప్తమిని పురస్కరించుకుని శ్రీకాకుళం జిల్లా అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయంలో రథసప్తమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉషా పద్మిని ఛాయా సమేత స్వామివారికి క్షీరాభిషేకం, స్వామివారి నిజరూప దర్శనం భక్తులకు కనువిందు చేశాయి. వేద పండితుల మంత్రాల నడుమ మంగళ వాయిద్యాలతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు బారికేడ్లలో బారులు తీరారు. స్వామివారి నిజరూపం దర్శించుకునేందుకు పలువురు ప్రముఖులు, రాజకీయ నాయకులు అరసవల్లి చేరుకున్నారు. అంతకుముందు దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలతో స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు.
గారు, అట్లాగే దేవాదాయ శాఖ ఆర్జేసీ గారు, ఈసీ గారు, దేవాదాయ సిబ్బంది అందరూ కూడా అశేష జనవాహిని భక్త జనావళికి అందరికీ ఈ సందర్భంగా రథసప్తమి భాస్కర
ఈ ఆలయ అభివృద్ధికి మరి నిధులు ఎన్ని ఎంత ఖర్చు అయినా కూడా మరి ఏర్పాటు చేసి ఆలయ అభివృద్ధికి సంపూర్ణంగా సహకరిస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
అయిపోయింది. సీనాల గురించి గుంజు, సీనాల గుంజు.
ఇప్పటికే ఇక్కడ కళ్యాణ మండప విషయంలో కానీ ఇతర విషయాలన్నీ కూడా కొంతమంది డోనర్స్ కూడా ముందుకు వచ్చారు.
ఎన్టీవీ బయటికి సీను.
వారి యొక్క ఆలోచన, అలాగే మాస్టర్ ప్లాన్లో భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఈ ఆలయ అభివృద్ధి ఏ రకంగా జరగాలి, ఏ కార్యక్రమాలు, ఏ విశేషమైన మరి కార్యక్రమాలు జరుపుకోవడానికి కావలసిన వసతులు ఏ రకంగా ఏర్పాటు చేయాలి, మరి రోజు రోజుకి కూడా భక్తుల రాక ఇక్కడ దర్శనార్థం వచ్చే భక్తులు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు కాబట్టి భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కలగజేసే విధంగా ఏ ఒక్కరికి ఇబ్బందులు కలగకుండా మరి దర్శనంలో కూడా మరి భక్తులకి, సామాన్య భక్తులకి ప్రాధాన్యత ఇచ్చి అందరికీ కూడా స్వామి దర్శన భాగ్యం కలిగించాలని అధికారులకి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం.
ఒరే జపాను తీరా సెల్లు.
ఆ రకంగానే మరి అధికారులందరూ కూడా మంచి ఏర్పాటు చేశారు. పోలీసు సిబ్బంది కూడా మంచి సహకారం అందిస్తూ ఎక్కడా ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా, ట్రాఫిక్ సమస్యలు లేకుండా వచ్చే భక్తులందరికీ కూడా స్వామి దర్శనం కలగాలని అన్ని రకాలుగా కోరుకున్నాను.
Thank you, thank you.